10వ తరగతి ఇంటర్లో 100% ఉత్తీర్ణత లక్ష్యంగా అధ్యాపకులు, తల్లిదండ్రులు పనిచేయాలని మెదక్ జిల్లా కలెక్టర్ రాజర్షి షా తెలిపారు. మెదక్ మండలం మాచవరం జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో 10వ తరగతి విద్యార్థుల తల్లిదండ్రులతో జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ 10వ తరగతి విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు సాధించేందుకు తల్లిదండ్రులు ఇంటి వద్ద తీసుకోవాల్సిన చర్యల గురించి పలు సూచనలు చేశారు. ఈ 2 నెలల కాలం మంచిగా కష్టపడి చదివితే మంచి ఫలితాలు సాధించవచ్చని తెలియజేశారు. విద్యార్థులను టీవీ మాధ్యమాలకు, ఫోన్లకు దూరంగా ఉంచాలని, నిరంతరం ఉపాధ్యాయులకు అందుబాటులో ఉండాలని తల్లిదండ్రులకు సూచించారు. జిల్లా విద్యాశాఖ అధికారి రాధాకిషన్ మాట్లాడుతూ విద్యార్థులు నిర్వహిస్తున్న ప్రత్యేక తరగతులను, గ్రాండ్ టెస్టులను సద్వినియోగపరచుకోవాలని తెలియజేశారు. అనంతరం మెదక్ పట్టణంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలను కలెక్టర్ డీఈఓ సత్యనారాయణతో కలిసి సందర్శించారు.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ గారికి, మరో ముఖ్య అతిథి గ్రామ సర్పంచ్ గారు శ్రీనివాస్ గారు, ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తల్లిదండ్రులందరికీ పేరు పేరున నమస్కారం.
మోస్ట్ ఇంపార్టెంట్లీ స్టూడెంట్స్, విద్యార్థులు, విద్యార్థినులు అందరికీ పేరు పేరున నమస్కారం, అందరికీ శుభోదయం, అందరికీ శుభాకాంక్షలు. అయితే ఫస్ట్ మీతోనే కొన్ని సమాచారం, కొన్ని సూచన తీసుకోవాల్సిన బాధ్యత ఉంటుంది. అయితే ఇందాక ఎంఈఓ గారు చెప్పారు, DO గారు చెప్పారు దట్ పొద్దున 5 గంటలకి ఖచ్చితంగా పిల్లలు అప్పుడు లేవాలి, తర్వాత సాయంత్రం నైట్ 10 గంటలకి ఖచ్చితంగా పడుకోవాలి. మధ్యలో మీ అక్కడ ఇంటికి చేరిన తర్వాత మొబైల్ వాడుకోకూడదు, తర్వాత టీవీ చాలా అంటే అసలు ఇప్పుడు చూడకూడదు. మనం ఒక హార్డ్లీ అంటే ఇప్పుడు 18 మార్చి దాకా DO గారు చెప్పారు, అంటే ఇంకా ముందు ఏమైనా పాస్ చేసుకోవచ్చు. మేజర్గా మీకు ఒకటి చెప్పాల్సిన ఉంటుంది, ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్లో చాలా వరకు 10th సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. ఐఏఎస్ ఐపీఎస్ ఎగ్జామ్ తెలుసు కదా మీ అందరికీ, సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్ అంటున్నాము. సివిల్ సర్వీసెస్ ఎగ్జామ్లో అది స్టేట్ది కావచ్చు, మనం సెంటర్ది కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, చాలా వరకు 10th సంబంధించిన ప్రశ్నలు ఉంటాయి. ఇప్పుడు మీ పిల్లలకి ఏవైతే సోషల్ సైన్స్ గురించి చెప్తున్నాము, హిస్టరీ గురించి చెప్తున్నాము, సైన్స్ గురించి చెప్తున్నాము, ఆ ప్రశ్నలే చాలా వరకు ఎక్కువ ఉంటాయి. కాబట్టి 10th చాలా అంటే చాలా ఇంపార్టెంట్.